హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను అంకిత. తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు ఎంతగానో వెయిట్ చేస్తున్నారు బిగ్ బాస్ సీజన్ 8 కోసం. సో ఎట్టకేలకు Bigg Boss season 8 infinity unlimited అని nagarjuna గారు అయితే అనౌన్స్ చేశారు. అలాగే నిన్నైతే బిగ్ బాస్ స్టార్ట్ అయిపోయింది. మనం చూసాము బిగ్ బాస్ 8లోకి ఒక్కొక్కరు కాకుండా హౌస్లోకి బడీస్ అంటే లైక్ జంటలుగా అయితే లోపలికి వెళ్ళారు. వెళ్ళగానే అయితే అక్కడ చూసుకుంటే చాలా అయితే జరిగిపోయినాయి ఒక నైట్లోనే అని చెప్పొచ్చు. అయితే అసలు ఇంతకీ టాపిక్ దేని గురించి వస్తుందంటే, మనం అంటే బిగ్ బాస్ అనేది వరల్డ్ వైజ్ చూసుకుంటే చాలా పెద్ద షో అని చెప్పొచ్చు. అయితే మన ఇండియా వైజ్ చూసుకుంటే ప్రతి ఒక్క లాంగ్వేజ్లోనూ బిగ్ బాస్ షో అనేది కండక్ట్ చేస్తున్నారు. కాకుంటే ఏ లాంగ్వేజ్లో చూసుకున్నట్లయితే ఆ లాంగ్వేజ్కి సంబంధించిన వాళ్ళే ఎక్కువగా అయితే ఉంటారు. కానీ మన తెలుగు బిగ్ బాస్ షోలో అయితే మాత్రం తెలుగు కంటెస్టెంట్స్ కంటే ఎక్కువగా వేరే భాష నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. అయితే ఇది కొంతవరకు బాధగానే ఉంటుంది. ఎందుకంటే మనం వేరే ఇండస్ట్రీలో చూసుకుంటే అటు హిందీలో కానివ్వండి, తమిళ్లో కానివ్వండి, తమిళ్లో చూసుకుంటే బిందు మాధవి ఒక్కసారి మాత్రమే తెలుగు ఇండస్ట్రీ నుంచి బిగ్ బాస్కి వెళ్ళిన పర్సన్ అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ చూస్తే తెలుగులో మాత్రం చూసుకున్నట్లయితే ఎక్కువగా వేరే భాష నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. సో ఆదిత్య, మీరేమంటారు?
ఎస్ అంకిత, జనరల్గా ఈసారి సీజన్ 8 స్టార్ట్ అయింది. సీజన్ 1 నుంచి సీజన్ 7 వరకు చూసుకుంటే కూడా ఫస్ట్ మనం హోస్ట్ నుంచి చూసుకున్నట్టయితే సీజన్ 1కి జూనియర్ ఎన్టీఆర్ గారు హోస్టింగ్ చేశారు. అండ్ సీజన్ 2కి నాని హోస్ట్ చేశాడు.
అవును,
అండ్ సీజన్ 3 నుంచి అప్ టు సీజన్ 7 వరకు కూడా nagarjuna గారే హోస్ట్ చేస్తూ ఉన్నారు. రైట్ నో సీజన్ 8 కూడా ఇప్పుడు ఆయనే హోస్ట్ చేస్తూ ఉన్నారు. దీనికన్నా ముందు సీజన్ గురించి మాట్లాడుకుంటే సీజన్ 7లో దాదాపుగా 21 మంది కంటెస్టెంట్స్ లోపలికి వెళ్ళారు.
ఎగ్జాక్ట్లీ.
కానీ అక్కడ జరిగినటువంటి పరిణామాలు అవ్వచ్చు, లేకపోతే సీజన్ అయిపోయిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు అన్నీ దృష్టిలో పెట్టుకున్నారా, లేకపోతే మీరన్నట్టు ఈసారి ట్విస్ట్లు టర్న్స్ చాలా ఉంటాయని ఎలా క్యాలిక్యులేషన్ చేశారో, మొత్తానికి బిగ్ బాస్ నిర్వాహకులు ఎలా క్యాలిక్యులేషన్ చేశారో తెలియదు. కానీ ఓన్లీ 14 కంటెస్టెంట్స్ని మాత్రమే లోపలికి పంపించారు. మేబీ వైల్డ్ కార్డ్ ద్వారా ఇంకేమైనా పంపించే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు, మేబీ మనకు తెలియదు. ఇకపోతే ఇప్పుడు మీరు అన్నట్టు లాంగ్వేజ్ ప్రాబ్లం, లాంగ్వేజ్కి సంబంధించిన అంశం చూసుకుంటే ఇప్పుడు వెళ్ళిన 14 మెంబర్స్లో దాదాపుగా 6 మెంబర్స్ అదర్ స్టేట్స్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ మదర్ టంగ్ కూడా అదర్ మదర్ టంగ్ వాళ్ళే ఉన్నారనమాట.
అవును.
సో వాళ్ళలో ముఖ్యంగా చూసుకుంటే నిఖిల్ తెలుగు చిత్రసీమకి కన్నడ నుంచి వచ్చాడు. సో అబ్బాయి గోరింటాకు సీరియల్ ద్వారా తెలుగు తెరంగేట్రం చేశాడు.
అవును.
అండ్ ప్రేరణ, సో ప్రేరణ చూసుకుంటే కృష్ణ ముకుంద మురారి సీరియల్లో హీరోయిన్గా చేసింది. ఆ అమ్మాయి కూడా కన్నడ అమ్మాయి. అండ్ ఇంకా ఈ సీజన్లో యష్మి గౌడ, సో అమ్మాయి పేరులోనే ఉంది గౌడాస్ అంటే మోస్ట్లీ ఎక్కువ కన్నడకి సంబంధించిన వాళ్ళు, కన్నడ ఇండస్ట్రీ వాళ్ళే ఉంటారు కాబట్టి తను. And Nagapanchami serial hero Prithvi, so ఈ అబ్బాయి కూడా కన్నడ నుంచే వచ్చాడు.
yes.
అంటే ఉన్న 14 మందిలో దాదాపుగా నలుగురు కన్నడ వాళ్ళే ఉన్నారని క్లియర్ కట్గా మనకు అర్థమైపోతుంది.
అవును.
అండ్ ఇంకొకరిని చూసుకుంటే Aditya Om.
Aditya.
Aditya Om వచ్చేసి మనకి కంప్లీట్గా నార్త్ అతను. I think కాశీలోనే ఎక్కడో అతను జన్మించారు, కానీ తను ముంబైలో ట్రైన్ అయ్యారు. సో అక్కడ ముంబైలో ప్రొడక్షన్ హౌస్ ఏదో స్టార్ట్ చేసుకున్నారు, ఏవో సినిమాలు చేస్తున్నారు. తెలుగు తెరంగట్రం మాత్రం లాహిర్ లాహిర్ సినిమాతో తను తెలుగు తెరంగట్రం చేశారు. సో ఆ సినిమా ఎంత పెద్ద సక్సెస్ అయిందో మనకు తెలుసు. అండ్ ఆ సినిమాలో ప్రతి ఒక్క సాంగ్ కూడా చాలా మంచి పేరు వచ్చింది.
అవును.
ఆ తర్వాత తెలుగు చిత్రసీమకి ఆదిత్య కొంచెం దూరం అయ్యాడని మనకి క్లియర్గా అర్థమవుతుంది. సో అనూహ్యంగా మళ్ళీ బిగ్ బాస్ సీజన్ 8 ద్వారా తను ఇక్కడికి మళ్ళీ రావడం జరిగింది. ఇంకొక అమ్మాయి చూసుకుంటే నైనిక. సో ఈ అమ్మాయికి ఫేమ్ అంటే ఢీ షో ద్వారా వచ్చింది. సో ఢీ షోలో సో కాల్డ్ డాన్సర్తో వీళ్ళ పేరు బాగుంది, సో కాల్డ్ డాన్సర్ ఒక మెయిల్తోని వీళ్ళ డాన్సర్ బాగుంది, వీళ్ళ పేరు బాగుంది అని చెప్పేసి అప్పట్లో వాళ్ళిద్దరూ ఒక పేరు అది ఇది అని చెప్పేసి ఢీ షోలో మనం చూసాము.
ఎస్.
ఢీ షోకి ప్రదీప్ అప్పుడు యాంకరింగ్ చేస్తున్నప్పుడు ఆ ఫన్నీ మూమెంట్స్ ఇవన్నీ చూసాం. అలా అనూహ్యంగా నైనికాకంటూ తనకంటూ ఒక ఫ్యాన్ బేస్ క్రియేట్ అవటం, నైనికాకంటూ ఒక పేరు వచ్చింది. సో బేసికల్లీ ఈ అమ్మాయి పెరిగిందంతా వైజాగ్లో అయినప్పటికీ కూడా బేసికల్లీ తిని మదర్ టంగ్ మాత్రం ఒరియా అనమాట. అంటే ఒరిస్సాకి చెందినటువంటి అమ్మాయి.
అమ్మాయి.
అంటే ఇప్పుడు మనం చూసుకుంటే ఉన్న 14 మందిలో కూడా నిఖిలు, ప్రేరణ, యష్మి, ఆదిత్య, పృథ్వీ, అలాగే నైనిక. సో వీళ్ళ ఆరుగురు కూడా అదర్ స్టేట్స్కి సంబంధించిన వాళ్ళు. అంటే ఇప్పుడు మనం చూసుకుంటే దాదాపు ఇంకో 8 మంది మాత్రమే మన తెలుగు వాళ్ళు అందులో ఉన్నారు.
అవును. ఎగ్జాక్ట్‌లీ. ఇక్కడ చూస్తే అసలు ఎలా అంటే తెలుగు వాళ్ళకి అన్యాయం జరిగింది అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది బిగ్ బాస్‌కి వెళ్ళాలని ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు. మరి మన తెలుగు ఇండస్ట్రీలోనే ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకంటే అదర్ లాంగ్వేజెస్ చూసుకుంటే మనం ఇప్పుడు బాలీవుడ్‌లో చూసుకుంటే అసలు వేరే వాళ్ళు ఎవరు ఉండరు అక్కడి నుంచి. సో మరి మనకే ఎందుకు ఇలా అవుతుందో అర్థం కావట్లేదు. ఎందుకంటే 7 సీజన్స్ చూసాము. 7 సీజన్స్‌లో కూడా bigg Boss కూడా ఎప్పుడు తెలుగులో మాట్లాడండి అని చెప్తారు. మరి తెలుగు రాని వాళ్ళని ఎందుకు తెలుగు షోలో పెడుతున్నారో అర్థం కావట్లేదు.
ఎగ్జాక్ట్లీ. సో మీరు అన్నట్టు Bigg Boss Telugu reality show season 8 start అయిపోయిందని చాలా గ్రాండ్గా చెప్పుకుంటున్నాం మనము.
అవును.
ఇప్పుడు ఉన్న ఆరుగురిలో కూడా అంటే ఈ నార్త్ వాళ్ళకి సారీ అదర్ స్టేట్కి సంబంధించిన వాళ్ళు ఈ ఆరుగురు కూడా ఫ్లూయెంట్ తెలుగు అయితే మాట్లాడలేరు.
ఎస్.
సో ప్రతిసారి వీళ్ళు వాళ్ళ మదర్ టంగ్ అవ్వచ్చు, లేకపోతే అందరూ యూజ్ చేసే హిందీ ఆర్ ఇంగ్లీష్ యూజ్ చేసినప్పుడు డెఫినెట్గా బిగ్ బాస్ నుంచి అయితే ఒక వార్నింగ్ అయితే వస్తుంది, తెలుగు మాట్లాడండి, తెలుగు మాట్లాడండి.
ఇంగ్లీష్.
బేసికల్గా ఆ వార్నింగ్ కూడా ఇవ్వకూడదు, ఎందుకంటే తెలుగు రాని వాళ్ళని తీసుకొచ్చి
ఫస్ట్ డేనే నిఖిల్ చూస్తే కన్నడలో మాట్లాడాడు.
ఎగ్జాక్ట్లీ. సో తెలుగు రాని వాళ్ళని తీసుకొచ్చి తెలుగు షోలో పెట్టి నువ్వు తెలుగు మాట్లాడానంటే వాళ్ళు ఎలా తెలుగు మాట్లాడతారు? సో 100% వాళ్ళు తెలుగు మాట్లాడరు. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే not only big boss, మొదటి నుంచి కూడా అంటే దాదాపు ఒక 10 సంవత్సరాలు కొంచెం వెనక్కి వెళ్తే మీకు గుర్తుందో లేదో అప్పట్లో కౌశిక్ అని సీరియల్ యాక్టర్, సో వీళ్ళంతా కూడా అప్పుడు ఫైట్ చేశారు.
ఎస్. ఎస్.
ఎందుకు అని అంటే మేము తెలుగు వాళ్ళం ఇంతమంది ఇక్కడ ఉండంగా కూడా బయట స్టేట్స్ నుంచి హీరోల్ని హీరోయిన్ని తీసుకొచ్చేస్తున్నారు, సో తెలుగు వాళ్ళకి అన్యాయం జరుగుతుంది ఇక్కడ అని మాట్లాడుకున్న సందర్భాల్లో ఈవెన్ క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా మీన్స్ మదర్ క్యారెక్టర్ కానీ ఫాదర్ క్యారెక్టర్ కానీ ఇలా ప్రతి దాంట్లో కూడా బయట స్టేట్ వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తున్నారు.
అవును. హీరోయిన్స్ తెచ్చు.
మేము తెలుగు వాళ్ళు ఇంతమంది ఉన్నాం ఎందుకు మమ్మల్ని పట్టించుకోరు అది ఇది అని చెప్పేసి కౌశిక్ అప్పట్లో ఒక పెద్ద ఆ రప్చర్ మనం చూసాము.
అవును.
సో అది అలాగే కంటిన్యూ అవుతుందనే చెప్పొచ్చు. మేబీ ఇప్పుడు ప్రొడ్యూసర్స్కి కానీ లేకపోతే డైరెక్టర్స్కి కానీ, అంటే ఒక క్యారెక్టర్ రాసుకుంటున్నప్పుడు డైరెక్టర్ అవ్వచ్చు లేదా ప్రొడ్యూసర్స్ అవ్వచ్చు, వాళ్ళ వాళ్ళ పర్సెప్షన్ వాళ్ళకు ఉంటుందన్నమాట. అంటే ఒక క్యారెక్టర్ రాసినప్పుడు వీళ్ళైతే సెట్ అవుతారు, వీళ్ళు మేబీ అది వాళ్ళది అయి ఉండొచ్చు. మీరు అన్నట్టు అదర్ లాంగ్వేజ్ బిగ్ బాస్ చూసినట్టయితే ఏ లాంగ్వేజ్లో బిగ్ బాస్ జరుగుతుంటే ఆ లాంగ్వేజ్ వాళ్ళనే తీసుకుంటారు డెఫినెట్గా.
ఎస్.
ఇప్పుడు మీరు అన్నట్టు తమిళ్ ఉన్నారు. సో తమిళ్లో నాకు తెలిసి మన తెలుగు అమ్మాయి బిందు మాధవి ఒక్కళ్ళు వెళ్ళినట్టున్నారు. సో అదర్వైజ్ అక్కడ పెద్దగా తెలుగు వాళ్ళు ఎవరు లేరు.
అవును. ఇంకెవ్వరు తెలుగు వాళ్ళే.
బాలీవుడ్ అంటే కంప్లీట్గా హిందీ వాళ్ళే ఉంటారు.
అవును.
సో తమిళ్లో తమిళ్ వాళ్ళే ఉన్నారు, కన్నడలో కన్నడ వాళ్ళే ఉన్నారు, మలయాళంకి వస్తే వాళ్ళు మలయాళం వాళ్ళే ఉన్నారు. అంటే ఇలా ప్రతి లాంగ్వేజ్కి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. కానీ ఒక తెలుగు మాత్రానికి అన్ని లాంగ్వేజ్ని యాక్సెప్ట్ చేస్తుందని క్లియర్ కట్గా అర్థమవుతుంది.
అండ్ ఆదిత్య, ఇక్కడ చూస్తే ఇప్పుడు ఇద్దరు కన్నడ పీపుల్స్ కనిపించారు అనేసి అంటే వాళ్ళిద్దరు కన్నడలోనే మాట్లాడతారు. ఇద్దరు హిందీ వాళ్ళని తీసుకుంటే హిందీలోనే మాట్లాడతారు. ఇద్దరు తమిళియన్స్ని తీసుకుంటే తమిళ్లోనే మాట్లాడతారు. కానీ మన తెలుగులో మాత్రం ఒక నేమ్ ఉండిపోయింది. ఇద్దరు తెలుగు వాళ్ళు మాట్లాడితే మాత్రం వాళ్ళు అయితే వచ్చేసి ఇంగ్లీష్ మాట్లాడతారు, హిందీ అదర్ లాంగ్వేజెస్, కానీ తెలుగులో మాట్లాడరు అనేది ఒకటైతే మార్క్ అయితే ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు షోలో చూసుకున్నట్లయితే షోలో కూడా అట్లనే ఉంది. తెలుగు వాళ్ళకంటే బయట వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ అని ఈ సీజన్ 8లో కూడా చాలామంది ఫ్యాన్స్ ఆడియన్స్ కానివ్వచ్చు, అందరూ కూడా కొంచెం సాడ్గానే ఉన్నారు అని చెప్పొచ్చు.
ఎగ్జాక్ట్లీ. సో ఇప్పుడు మీరు అన్నట్టు ఏదైతే బుల్లితెర అవ్వచ్చు, లేకపోతే వెండి తెర అవ్వచ్చు, ఇప్పుడు ఇలాంటి రియాలిటీ షోస్ అవ్వచ్చు. సో ఇలాంటి ప్లేస్లోనైనా తెలుగు వాళ్ళకి కొంచెం ఆపర్చునిటీస్ ఎక్కువ ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఇప్పుడు నెటిజన్లు అయితే మాట్లాడుకుంటున్నారు. సరే చూద్దాం, ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ ఇంకా ఉన్నాయి కాబట్టి వైల్డ్ కార్డులోనైనా ప్యూర్ తెలుగు వాళ్ళు రావాలి, తెలుగు వాళ్ళ ద్వారా ఇంకా డూయింగ్ హోప్ అంతే.
Yes, we hope.
సో అంతకుమించి మనం దీని గురించి ఎక్కువగా మాట్లాడుకోవాలి అంటే కూడా, ఎందుకంటే ఇప్పుడు యాజ్ ఏ ప్రొడ్యూసర్ వేలో వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది, డైరెక్టర్ వేలో వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది, కాబట్టి మనం ఏం చేయలేము. బట్ మీరు అన్నట్టు we hope next wild cards అన్న తెలుగు వాళ్ళు రావాలని కోరుకుందాం. Thank you so much.
So చూసారు కదా, నెక్స్ట్ టైం మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్.